హలో హాయ్ అండి, నమస్తే. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ గుంటూరు సిటీ మెయిన్ సెంటర్లో ఇన్నర్ రింగ్ రోడ్డుకి హండ్రెడ్ మీటర్స్ దూరంలో గుంటూరు అమరావతి టూ హండ్రెడ్ ఫీట్ మెయిన్ రోడ్డుకి సౌత్ అండ్ వెస్ట్ ఫేసింగ్లో ఉండే రెండు రోడ్ల కార్నర్ బిట్ ఓపెన్ ల్యాండ్ సేల్కి వచ్చింది. ఇది మొత్తం ఆరు వందల గజాల ఓపెన్ ల్యాండ్. ఇది డైరెక్ట్ ఓనర్ సేల్గా మనకి సేల్కి వచ్చింది. ఇది చిల్లీస్ దాబాకి, ఐడల్ హాస్పిటల్కి దగ్గరగా ఉంటుంది. గజం లక్ష యాభై వేలు చెప్తున్నారు. రేట్ ఏమీ ఫైనల్ కాదు, మాట్లాడుకోవచ్చు. సిటీ ప్రైమ్ లొకేషన్కి దగ్గరగా ఉండే కమర్షియల్ ఏరియాలో ఉంటుంది కాబట్టి తప్పకుండా తీసుకోవచ్చు, అసలు మిస్ చేసుకోవద్దు. మేము ఓన్లీ డైరెక్ట్ సేలే కాకుండా బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ కూడా చూస్తాము. గుంటూరు, అమరావతి, విజయవాడ వీటి చుట్టుపక్కల ఉండే ప్రాపర్టీస్ కూడా మేము సేల్ చేస్తాము. ఈ వీడియో కనుక నచ్చితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్ను సంప్రదించండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.